పోలవరం అసెంబ్లీ కూటమి అభ్యర్థి చిర్రి బాలరాజు ఎన్నికల ప్రచారానికి విశేష స్పందన లభించింది. జీలుగుమిల్లి మండలంలో రాచన్నగూడెంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి చిర్రి బాలరాజు ప్రజలతో మమేకమవుతూ స్థానిక టీడీపీ ముఖ్య నేతలు, సీనియర్ నాయకులను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. పూచికపాడు గ్రామంలో వైసీపీ నుంచి ముప్పై కుటుంబాలు జనసేన తీర్థం పుచ్చుకున్నాయి. తదనంతరం బుట్టాయిగూడెం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఇన్ఛార్జ్ బొరగం శ్రీనివాస్ని మరియు టీడీపీ నాయకులను కలిసి జరగబోయే ఎన్నికలకు ప్రణాళికలు సిద్ధం చేశారు.